ఎంతో సంతోషకరం. నేను ఈ సందర్భంగా ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక మాలవాడకో మాదిగవాడకో సంబంధించిన వ్యక్తి కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి పునాదులు వేసినటువంటి వ్యక్తి. స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని మతాల వారు, అన్ని కులాల వారు విచ్ఛిన్నం కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద భారత రాజ్యాంగము మనకిచ్చి ప్రతి జీవి, ప్రతి మనిషి, ప్రతి మతస్థుడు, ప్రతి కులస్తుడు ఈ దేశంలో స్వేచ్ఛగా బ్రతికే హక్కును కల్పించిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన కోసం మనం మాట్లాడితే మన జీవితాలు సరిపోవు. ఈ రోజు స్వాతంత్రం వచ్చిన తరువాత ఇప్పటికీ కొన్ని వాడల్లో పేద ప్రజల బ్రతుకులు మారని చూస్తున్నాం మనం. స్వాతంత్రం వచ్చిన తరువాత రాజకీయ నాయకులు భారత రాజ్యాంగాని కోసం ప్రతి పేదవాడికి తెలిస్తే, భారత రాజ్యాంగం యొక్క గొప్పదనం తెలిసిన నాడు ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలంతా ఏకమైతే అగ్రవర్ణ రాజకీయ నాయకులకు రాజకీయ భవిష్యత్తు ఉన్నదని చెప్పేసి, అరే డాక్టర్ బిఆర్ ఎస్సీలకు రిజర్వేషన్ ఇచ్చిండు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చిండ్రని చెప్పేసి ఒక అబద్ధపు ప్రచారాన్ని మన భారతదేశంలో ప్రస్తావించారు. అరే నాయనా, అంబేద్కర్ గారు రిజర్వేషన్ పెట్టాల్సిన అవసరం వచ్చిందంటే ఫస్ట్ నా బీసీలకే నేను రిజర్వేషన్ పెడతా అని చెప్పేసి ఫస్ట్ బీసీలకే రిజర్వేషన్ చట్టం చేసిండు. బీసీలకు రిజర్వేషన్ చట్టం చేసిన తర్వాతనే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఒక కులానికో ఒక మతానికో పనిచేసిన వ్యక్తి కాదు. భారతదేశంలో అన్ని వర్గాలకు సమన్యాయం చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంత పెద్ద దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ వ్యవస్థ ఎట్లా నడవాలి, ఈ రాజ్యం ఎట్లా ముందుకు వెళ్ళాలనే సమయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగానికి చైర్మన్ గా ఆయన రాజ్యాంగాన్ని ఖచ్చితంగా ఏదైతే ఆయన ఏదైతే దేశం ఏ విధంగా అయితే ముందుకు నడవాలనే ఒక ఆలోచనతోటి ఏదైతే అనుకున్నాడో ఆ ఆలోచన ప్రకారం మనకు ఇంత మంచి రాజ్యాంగాన్ని కల్పించిండు. ఓ బీసీలారా, ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలారా, ఈ దేశంలో మనం ఇలాగే సురక్షంగా మనం అందరం బాగుండాలంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి కూడా ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఈ మనిషికి స్వాతంత్రం వచ్చిన తరువాత అయినా సరే మా జనరేషన్ మేము 28, 29 ఉన్నాం. ఇప్పుడు మా జనరేషన్ లో చదువుకున్న వాళ్ళము కొంచెం ప్రశ్నిస్తున్నాం. మా నాన్నలు మా తాతలు బుడ్డ కోసి కట్టుకొని దానికంటే ముందు, మా తాతల కంటే ముందు నడుస్తే మీరు నడుస్తే ఆ నేల మైల పడుతుంది అని చెప్పేసి నడుముకు తాటాకు కట్టేవాళ్ళు మన వాళ్ళకు. మీరు ఉమిస్తే నేల అపవిత్రమవుతుంది అని చెప్పేసి నూతికి ముంతలు కట్టేవాళ్ళు. అట్లాంటి నీచమైన నీచమైన బతుకులు బతికిన మనకు ఒక వెలుగును నింపిన గొప్ప దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయనను ఎంత కొనియాడినా, ఎంత ఆయన కోసం మాట్లాడినా మన జీవితాలు సరిపోవు. ఈ రోజు ఈ బట్టలు వేసుకున్నాం, ఈ రోజు మనం ఈ విధంగా మాట్లాడగలుగుతున్నాము, ఈ రోజు మనం ఒక బండ్లలో, కార్లలో, ఒక బిజినెస్, ఈ రాజకీయాలలో మనం ఒక ఎంపీటీసో, సర్పంచో, జెడ్పీటీసో, ఎమ్మెల్యేనో ఏదన్నా అవుతున్నామంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష మాత్రమే అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓ సోదరులారా, నువ్వు ఎంపీటీసీ అయినవా, నువ్వు జెడ్పీటీసీ అయినవా, నువ్వు ఎమ్మెల్యే అయినవా, నువ్వు ప్రైమ్ మినిస్టర్ అయినవా, నీ జాతి ప్రజల కోసం, నీ దేశం కోసం మర్చిపోకు. నీ వ్యక్తిగత జీవితమే కాదు, ఆ రోజు ఆయన నలుగురు పిల్లలను బొడగొట్టుకొని ఈ దేశం కోసం ఆయన ప్రాణాన్ని, నా స్థాయికి నేను, ఎమ్మెల్యే స్థాయికి ఎమ్మెల్యే, ప్రైమ్ మినిస్టర్కి ప్రైమ్ మినిస్టర్, ఈ దేశం కోసం, ఈ జాతి కోసం నీ ప్రాణం ఉన్నంత వరకు పోరాడినప్పుడే నువ్వు నిజమైన దేశభక్తుడు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంబేద్కర్ జయంతులకు, అంబేద్కర్ వర్ధంతులకు పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టుకోవడం కాదు. నీ జాతిలో పుట్టిన నీవు నీ జాతి కోసం ఏం చేస్తున్నావు, నీ దేశం కోసం ఏం చేస్తున్నావు అని చెప్పేసి నీకు నువ్వే ప్రశ్నించుకోవాలి. అంబేద్కర్ యొక్క ఐడియాలజీ కోసం, అంబేద్కర్ యొక్క ఆలోచనలతోటి మనం ముందుకు సాగాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన పెద్దలకు, యువకులకు, పిల్లలకు అందరికీ మరొకసారి డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై భీమ్! జై భీమ్! సాయంత్రము నా మిత్రుడు, నా క్లాస్మేట్ సాయి కానిస్టేబుల్ సాయంత్రం ఇక్కడ ఒక మూవీ వేపిస్తున్నాడు. ప్రతి ఒక్కరు అందరు ఇక్కడికి చేరుకోవాలి. అందరం మనము తల ఎవరికి ఏమైతే అవుతుందో అది అతనికి మనము తోడుగా ఆర్థికంగా కూడా మనం హెల్ప్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి అందరు గట్టిగా జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! Thank you.
నువ్వే లేని దేశాన మా బతుకులు మారేనా? నువ్వే లేనిదే చీకటి తొలగి వెలుగులు చేరేనా? నీ త్యాగం లేనిదే తండ్రి మాకీ జీవితం ఉండేనా? తలరాతని నమ్మితే తరాలు మొత్తం చీకటి కమ్మేనా? అడిగే హక్కిచ్చినవు బాబా అంబేద్కరా, గెలిచే బలమిచ్చినవు భీమ్రావ్ అంబేద్కరా.